పెట్టింది 2 ఎకరాలు. 2 ఎకరాల్లో పక్కన వేరే విత్తనాలు పెట్టినాను, 30 క్వింటాలు వచ్చింది వడగుందులో తెచ్చి ప్రతాపంగడిలో. కానీ ఈ విత్తనాలు పెడితే 5 క్వింటాలు వచ్చింది సార్, 4 క్వింటాలు వచ్చింది సార్. 2 ఎకరాలు. అదే 2 ఎకరాలు 30 క్వింటాలు వచ్చింది సార్.
ఏమన్నాడు మీ నాయన?
అతని అంగడికి పోతే అడిగితే, ఏ మాకేం తెలుసాపా, మేము మంచివి ఇచ్చినానని కొట్లాడుతున్నాం సార్ మా దగ్గర.
మాతను ఏం లేదు, సంబంధమే లేదు అంటున్నారు సార్.
అంతే సార్, మాకేం సంబంధం లేదు. మీరు అగ్రికల్చర్ ఆఫీసర్ పోండి, ఒక లీటర్ తీసుకుని రాండి, మేము మీరు రాసిస్తే మేము పోతాం అక్కడ అక్కడ ఇక్కడ అంటారు సార్. మేము ఇక్కడే నష్టపోయినాము, ఇంకా ఎక్కడెక్కడ తిరిగి ఇంకా నష్టపోలేము సార్. మొన్న వచ్చి 500 అయిపోయినాయి, ఈ పొద్దు వచ్చి ఒక 500. రైతులు నష్టంలో ఉన్నాం కదా సార్, ఎవరైనా పట్టించుకుంటారా? మాకు న్యాయం జరగాలి సార్, అంతే.
ఎంత పెట్టినారు పెట్టుబడి ఎకరాకి?
నేను 2 ఎకరాలకి ఇక్కడికి ఒక లక్ష పైన పెట్టినాను సార్. అయింది పత్తి 30,000 అయింది సార్. ఏం తీసుకుంటారు సార్ దాంట్లో?
అంటే మొక్క పెట్టినప్పటి నుండి బాగానే వచ్చినాయా పైకి? అంటే పెరుగుదల
బాగానే ఇట్లే వస్తుండే సార్. ఇప్పుడు ఈ చెట్టు ఎట్లుంది అట్లే వస్తుంది, ఏం దిగుబడి రావడం లేదు మాకు.
దిగుబడి రావడం.
వేరే చెట్టు ఉంది పక్కన, వేరే నాసేన్లో వడగుందో తెచ్చినాను ప్రతాపంగిలో 30 క్వింటాలు వచ్చింది, 2.5 లక్ష పట్టి వచ్చింది సార్. నిన్న అమ్ముకుని వచ్చినాను బళ్ళారిపోయి, నిన్నే అమ్ముకొని డబ్బులు తెచ్చినాను. ఇప్పుడు మరి ఇక్కడ ఎరువు కట్టే డబ్బులు కూడా ఉన్నాయి 50,000. దాంట్లో పండింది, దీంట్లో పండింది పెండ్లంకి అమ్మాలా సార్ మేము. ఆ నా కొడుకు ఇచ్చిన ఇత్తనాలకి ఆ పరిస్థితి.
ఎక్కడ తీసుకున్నారు? ఆదంలో ఎక్కడ తీసుకున్నారు?
అదే సార్, కొత్త బస్ స్టాండ్ కాడా సార్.
షాప్ పేరు?
షాప్ పేరు సన్ కిసాన్ అగ్రిగోల్డ్.
మీ డిమాండ్ ఏమి ఇప్పుడు?
మా డిమాండ్ న్యాయం కావాలి సార్, మాకు డబ్బులు నష్టపరిమాణం ఇవ్వాలి సార్.
సీడు అక్కడ ఆవకాయ ఆపోజిట్ ఉన్నటువంటి కిసాన్ అగ్రికో అంగడి ఆయన మాకు ఇత్తనాలు ఇచ్చినాడు. ఊర్లోకి వచ్చేసి పాంప్లెట్లు పంచి ఎకరానికి తెలంగాణ సీడు ఎకరానికి 20 నుండి 25 క్వింటాలు వస్తాయి. నీళ్ళ పొలాలు అయితే, బయలు పొలాలు అయితే 15 నుండి 20 క్వింటాలు వస్తాయని నమ్మించి రైతులను మోసం చేయడం జరిగింది. ఈరోజు ఎకరానికి దాదాపు 60 నుండి 70 వేల రూపాయలు పెట్టుబడి పెట్టినాము. ఇంతవరకు ఒక ఎకరానికి ఒక క్వింటం నుండి 2 క్వింటాలు వచ్చినాయి. అంతేగాని మాకు ఈరోజు చాలా పెట్టుబడి పెట్టి లాస్ అయిపోయినాం. ఆయన అంగడి ఆయన అడిగితే, మోమిన్ బాషా గారిని అడిగితే ఆయన ఏమంటున్నాడంటే, మేము ఏం చేసేది ఏం లేదు, దిక్కున్న చోట చెప్పుకో, నేను ఇచ్చినటువంటి ఇత్తనాలు బాగున్నాయి, అది ఉన్నాయి బాగున్నాయి, అవి ఇవి అట్లున్నాయి ఇట్లున్నాయి అని చెప్తున్నాడే కానీ నువ్వు పొలానికి వచ్చి చూసుకోపోనా అంటే కూడా వచ్చి చూసుకోపోలేదు.
చెట్లు వెనక పైన చూడు.
ఈరోజు మేము ప్రతి ఒక్క అధికారిని అడుగుతున్నాము, మాకు చాలా అన్యాయం జరిగింది. ఎకరానికి 60,000 నుండి 70,000 నష్టపోయినాను. నేను దాదాపు 15 ఎకరాలు వేసినాను, దాదాపు 8 లక్షల దాకా నష్టపోయినాను. ఈరోజు ప్రతి ఒక్క ఎరువుల షాప్ అయినా వచ్చేసి నన్ను బెదిరించడం కూడా జరిగింది మొన్న ఆదోనిలో, ఇదే ఎరువులకి డబ్బులు కట్టలేదు అది ఇదని. ఇలాంటి ఈ షాప్ వాళ్ళు ఇలా మోసం చేస్తే మేము ఎక్కడి నుండి తెచ్చి కట్టాలి రైతులు డబ్బులు?
ఆయన అడుగుతున్నాడు, మొన్న నా పత్తి ట్రాక్టర్ని తెచ్చి ఇక్కడ దాచిపెట్టినాడు. ఆయన కూడా నేను డబ్బులు కట్టాలి కదా, ప్రతి ఒక్క పెస్టిసైడ్స్ డబ్బులు కట్టాలంటే మేము రైతులు మేము ఎక్కడి నుండి తెచ్చి కట్టాలా? ఈ షాపుల వల్ల ఇలా మమ్మల్ని మోసం చేస్తే ఏం చేయాలా అని మరి నన్ను బెదిరించడం కూడా జరిగింది. నా పేరు వచ్చేసి పెద్దగోనేలు, నా పేరు వచ్చేసి రవి సార్, పెద్దగోనేలు విలేజ్, హొళగుంద మండలం. చాలా మంది రైతులు ఉన్నారు, వాళ్ళు కూడా మాట్లాడతారు సార్.
ఉండమ్మా.
ఈడ చూసి చెప్పు.
ఓకే చెప్పండి.
పెద్ద గొనహాಳು చెన్నారెడ్డి నా పేరు. వాళ్ళు ఊర్లకి వచ్చి నేను కూడా పెద్ద రైతే. అంతకుముందు మేము మిరపలో లాస్ అయినాం సార్. మేము ఈ వద్దు విత్తనాలు వద్దంటే కూడా లేదు సార్ మేము ఉంటాము సాక్షి, మీకేమి మీరు పెట్టండి తెలంగాణ విత్తనాలు అంటని చెప్పి అవి ఇచ్చినారు సార్. నీకు ఇచ్చి అంటే నేను షాప్ కూడా చూడలేదు సార్. ఫస్ట్కి నేను షాప్ కాటికి కూడా పోలే నేను. వాళ్ళే వచ్చి ఇచ్చి డబ్బులు ఇచ్చుకోపోయినా సార్. నేను అయితే కూడా అన్నాను సార్, లేదు సార్ చూడండి మీరు ఇట్లా చేస్తే మనం ఇటుకే నష్టపోయినాం సార్, పొలాలు అమ్ముకున్నాం నీకు అంటే, లేదు సార్ మీకు ఏమన్నా లాస్ వస్తే మమ్మల్ని అడగండి సార్ అంటానంటే మొన్న పోయి అడిగితే మేము ఏ లేదు మీరు పోయి అగ్రికల్చర్ ఆఫీస్కి పోయి రాపించుకండి రండి, అట్లయితే మేము తీసుకున్నాక ఇది ఉంటుంది అది అని చెప్పినారు సార్ వాళ్ళు. మేము అగ్రికల్చర్ ఆఫీస్కి పోయేలాం మేము నీకు, మేము పోతే రైతులు ఇప్పుడు ఏముంది పంట కూడా అంతా అయిపోయింది సార్. ఇప్పుడు ఇంకా 5 సంవత్సరం 5 నెలలు అయిన తర్వాత ఇంకా అయిపోయింది సార్. దానికి ఏమి విరక్తి ఏమి ఉండదు. ఇంకా ఇప్పుడు వచ్చి మనము చూస్తే ఏం కనపడుతుంది సార్, దాంట్లో ఏం కనపడదు. ఇంకా అప్పుడు ఫస్ట్ ఉంటే ఉన్నప్పుడు వచ్చి చూసి చెప్పినారు సార్ వాళ్ళు, ఏ బాగుంది పంట కాయ ఎకరానికి 15 అట్లా వస్తుందంట అన్నారు సార్ వాళ్ళు. అంటే కూడా ఏం రాలేదు సార్ మనకేం. ఎకరానికి 3 క్వింటాలు 2.5 క్వింటాలు అట్లా వచ్చింది సార్. మన ఊర్లోనే పక్కలోనే మన అన్నాళ్ళు వాళ్ళు పెడితే ఒక్కొక్కరు 10 కేజీలు కేజీ వచ్చి 10 రూపాయల లెక్క ఇడిపిస్తే మేము 20 రూపాయలు కేజీ చెప్పి ఇడిపించినాం సార్ పత్తిని. దాన్ని ఇడిపించక రాదు సార్ అసలు.
ఇడిపించక రాదు అది.
ఇంక ఇట్లా పట్టుకుంటే రావడం లేదు సార్ అసలు. వదిలేసి పోయినా సార్. ఇంకా మనకి వచ్చి లేబర్లు వచ్చి పత్తి ఇడిపిస్తామని వచ్చి పోయే వదిలిపెట్టి పోయినారు సార్. ఇంకా చేను వదిలిపెట్టే పోయినారు సార్. పోయిన తర్వాత ఇడిపించక రాకున్నట్లు వదిలిపెట్టి పోయినారు సార్.
ఇడిపించేవాళ్ళు. మీకు ఇప్పుడు ఎకరాకి ఎంత నష్టం వచ్చింటుంది?
నేను వచ్చి సార్ మన లెక్క ప్రకారంకి 70,000 సార్, ఎకరానికి 70,000 లాస్ వచ్చినట్లు. ఎకరానికి 70,000 లాస్ వచ్చింది సార్ మనకి. అది కూడా చెప్తాను సార్ లెక్క కూడా ఇంత ఇంత అంటాను.
చెప్పు.
విత్తనాలు పొడి 8 సార్లు మందు సార్ నీకు, మరి గళేలు కలుపులు 3 సార్లు కలుపులు. ఇప్పుడు ఏమి అసలు లేబర్ కంటే మిగిలేదంటే ఏం లేదు సార్. ఏమో ఈసారి దయ వల్ల 5-6 సంవత్సరాల కింద పండిన పత్తిలు ఈ సంవత్సరం పండినా సార్ నీకు. మాకు ఎప్పుడు మా పంట చూడలేదు మేము. ఒక 5-6 సంవత్సరాల కింద పండింది సార్ ఈ పత్తి.
ఈ సంవత్సరం పండితే మా దురదృష్టానికి ఈయన వాళ్ళతో విత్తనాలు తీసుకొని మనం పాడైపోయినాం సార్. ఇప్పుడు మమ్మల్ని ఎవరు అడగాలి చెప్పండి? ఇప్పుడు మేము ఎంత చెప్పినా కూడా చెప్పినాం సార్, ఆయనకు కూడా ఇప్పుడు కూడా మాట్లాడతాం సార్ వాళ్ళతో. నేను చెప్పినాను సార్, మనం ఫలానా ఇట్లా లాస్ అయినాము, 3 సంవత్సరాలు మిరప పెట్టి లాస్ అయినాం సార్, మేము పొలాలు అమ్ముకున్నాం సార్ మేము అంటే చెప్పినా కూడా సార్ ఏమన్నాడు, లేదు సార్ ఈ తెలంగాణ విత్తనాలు నీకు ఏమన్నా ఫెయిల్ అయితే దానికి బాధ్యత నేను ఉంటాను సార్ అని కోసం ఒకేసారి 50,000 ఇచ్చి నేను అట్లే ఇంటికి విత్తనాలు తెప్పించి ఇచ్చినాను సార్. నా చేతి కింద ఒక 5-6 మంది కూడా తీసుకున్నారు సార్. నీకు ఏ రెడ్డి మా రెడ్డే తీసుకున్నాడు కదా, చిన్నారెడ్డి ఆ పిల్లవాడికి అంతా తెలుసు కదా విత్తనాల్లో అంటా అని చెప్పి తీసుకున్నారు సార్. తీసుకుని
అంటే ఇప్పుడు ఈ విత్తనం మాత్రమే సరిగా పండలేదా? వేరే విత్తనాలు కూడా?
ఇదే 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 విత్తనాలు ఒక్కటే సార్,
ఏం పేరు ఇవి? బ్రాండ్ పేరు ఏమి?
భద్ర సార్,
వేరే విత్తనాలు వేసిన వాళ్ళది
భద్ర రుద్ర రెండు అంతే సార్. నీకు అవి వేరే విత్తనాలు వేసిన వాళ్ళు ఇక్కడ మామూలు అంగిట్లో ఆదంలో అంగిట్లో తీసుకున్నారు సార్. వేరేవి బాగా ఎకరాకు 15, 16 అట్లా వచ్చినాయి సార్. నీకు 18 క్వింటాలు కూడా వచ్చినాయి సార్. నీకు బయలు పొలాలు సార్, ఎప్పటికి వేసేవాళ్ళే బయలు పొలాలు. మాకు 6 సంవత్సరాలు మిరప వేసి ఈ సంవత్సరం పత్తి వేసినాం సార్. మనకి 3 క్వింటాలు వస్తే ఎక్కడ లెక్క చేయాలి సార్ మనం? లెక్క ఎక్కడ చేయాలి చెప్పండి దాన్ని? మరి దాన్ని ఇడిపించాక లేబర్ కూడా 10 రూపాయల లెక్క ఊర్లో ఇడిపిస్తే మనం 20 రూపాయలు ఇచ్చి ఇడిపించామే బంధనంతో
టోటల్ చెప్పినా రాలేదు. ఎక్కడ తీసుకున్నారు?
ఎన్ని ఎకరాలు టోటల్ మొత్తం వేసినారు అంత మీరు?
సార్. నేను సొంత వేసిండేది 16 ఎకరాలు సార్. నా కింద మరి మన కింద ఉన్నారు సార్ పిల్లలు, వాళ్ళు నా కిందే 5 ఎకరాలు 6-7 ఎకరాలు తీసుకున్నారు సార్. మరి నా కిందే మొత్తము మా ఊరు నడమ ఏం లేదన్నా ఒక 100 ఎకరాలు ఉంటుంది సార్ నీకు. మా ఊరు ఒక్కటే పెద్దగా ఆడొక్కటే. మరి ఎండిఎల్లోన దాంట్లో 30 ఎకరాలు ఉంటుంది సార్ నీకు. మరి ఇంకా గజ్జల్లోన వేరే ఉంది సార్ నీకు. గజ్జల మనిషి ఇతనే సార్, గజ్జల్లోన కూడా వేరే ఉంది. 100 ఎకరాలు ఆ రోజు ఒక్కరోజు వచ్చి ఉన్నాం సార్, వాళ్ళ అంగడికి కూడా వచ్చినాము, వచ్చి న్యాయం చేసినాము. అతని హైదరాబాద్ నుంచి ఆ సార్ వచ్చినాడు మాట్లాడాడంటే మాట్లాడినాం సార్ మేము కూడా. సార్ చూడండి మనకి ఇట్లా అయింది సార్, మాకేం ఫస్ట్ నేను చెప్పినాను కదా సార్, మేము పెద్ద రైతులు సార్, మేము ఇట్లా లాస్ అయితే మనకి కూడా ఎంతనా కానీ ఇది లేక సార్, మనకి లాస్ అయితే మనం ఏం మాట్లాడకలేక సార్ అంటానంటే, ఏ మనం ఏం చేయాలయా, వాళ్ళు ఒప్పుకుంటే కదా మనం ఏమైనా చేసేకి, వాళ్ళు ఒప్పుకుంటే మనం ఏం చేసేకి లేక సార్ అంటానంట అన్నాడు సార్ నీకు ఆ సార్ కూడా. మా ఈ సన్విల్లో సన్ కిసాన్ అంగడి సార్,
మీరు ఏ షాప్లో తీసుకున్నారు?
ఎక్కడ అంటారు?
ఇక్కడ ఆస్పరి రోడ్డుకు ఉంది సార్ నీకు, కొత్త బస్ స్టాండ్ కాడ.
ఆదోని.
ఆదోనే ఎక్కడ?
అదనే సార్, అదనే.
అంటే మీ పై నుండి కంపెనీ నుండి అధికారులు కానీ ఎవరు రాలేదా? అంగడి షాప్ అతను పిలిపిలేదా?
ఎవరు రాలేదు సార్, లేదు సార్. మేము పోయి అడిగినాం సార్, మేము 30 మంది వచ్చి అడిగినాం సార్, ఒక్కసారి వచ్చి అడిగినాము. ఎందుకంటే మనము రైతులు కదా అని పోయి అడిగినాం సార్. పాపం ఎంత అడిగినా కూడా ఆయన అస్సలు అగ్రికల్చర్ ఆఫీస్కి పోండి, రాపించకండి రండి, అదైతే మనం చూస్తాము అది ఇది అంటున్నారు సార్. అగ్రికల్చర్ ఆఫీస్కి పోతే మనకి ఇప్పుడు ఎవరు చేసుకుంటారు సార్ చెవులకి?
కరెక్ట్ పంట పెట్టి 5 నెలలు అయిపోయింది. ఇంకా 5 నెలలు అయిపోయిన తర్వాత ఇంకేముంటుంది చెప్పు దాంట్లోనా? ఇంకేముండదు, ఉత్త చెట్లు తప్ప ఇంకేముండదు సార్ దాంట్లోన. చెప్పినా సార్ ఆల్రెడీ నేను కూడా చెప్పినాను సార్, అవన్నీ మాట్లాడేది కాదు సార్, మీరు ఆ రోజు నాకు చెప్పినారు కదా. ఇంతవరకు సార్ మేము యా దాంట్లోనే విత్తనాల్లో మాత్రంగా ఫెయిల్ కాలేదు సార్. నాన్న మాత్రంగా విత్తనాలు ఒక్కసారి కాకుండా 10 సార్లు అడిగి 10 మందిని అడిగి తీసుకున్నాను నేను విత్తనాలు. అట్లా వాడిని వాళ్ళు చెప్పిన కోసమే ఏం చూడుకోకున్నట్లు వాళ్ళ అంగడి కూడా చూసిండలేదు సార్. నా విత్తనం ఇంటికి వచ్చిన తర్వాత విత్తనం పెట్టిన తర్వాత పోయి నేను అంగడి పోయి చూసి ఆ సార్తో మాట్లాడినాను సార్. నేను అంతవరకు మాట్లాడలేదు. మరి ఎరువులు కూడా తీసుకున్నాం సార్ అతనితోనే, మందులు కూడా 4 రౌండ్లు మందులు కూడా తీసుకున్నాం సార్. అంత చేసినా కూడా ఇప్పుడు కూడా హెల్ప్ చేయకుంటే ఎట్లా సార్ మేము అనేది ఒకటే సార్. ఇప్పుడు ನಾನು ఏమంటున్నానంటే అంగడి బంద్ చేయాలా. వీళ్ళు కూడా సార్ ఊర్లోకి వచ్చి చెప్తారు కదా సార్ నీకు, వాళ్ళు వచ్చి అసలు ఊర్లోనా ఇట్లా రెస్పెండ్ మీరు ఇవే విత్తనాలు తీసుకున్నాలా ఇవి తీసుకున్నాలా అంటేనే చెప్పే రూల్ లేదు.
రాకూడదు.
అది మాత్రంగా లేదు సార్ నీకు, ఆ రూల్ మాత్రంగా లేదు. అది చేసినారనుకో రైతులే లాస్ పోయారు సార్. వానాళ్ళేమో ఇప్పుడు తీసుకున్నారు సార్, డబ్బులు తీసుకున్నారు, 850 రూపాయలు తీసుకున్నారు ఒక ప్యాకెట్కి. ఇప్పుడు వాడు ఏమంటే ఇస్తాడేం సార్ నీకు? ఎంత చెప్పినా కూడా ఇవ్వడం లేదు వాడు. ఇప్పుడు మనము నష్టపోయింది మేము సార్. నీకు 3 సంవత్సరాలు పోయినాం సార్, అదే మిరపలో 3 సంవత్సరాలు సార్ పొలాలు అమ్ముకున్నాం సార్ మేము. ఇప్పుడు వచ్చిన వాటిలోనే ఎట్లా దీంట్లో పత్తి బాగా పండింది మన దైవాలు సార్ నీకు, మనకి దురదృష్టం అనుకునాలా. వేరే వాళ్ళు 15 క్వింటాలు 16 క్వింటాలు 20 క్వింటాలు పత్తిలు పండితే మా 3 క్వింటాలు 4 క్వింటాలు పండితే ఎక్కడి నుంచి ఇవ్వాలి మనం డబ్బులు? ఇక్కడ కూలాడు కూడా కాదు సార్ మాకే.
కూలీలు కూడా కాదు,
విడిపించిన కూలికి కూడా.
ఆ దావులు చూస్తే మనకే ఎదబడేటట్లుంది. మన చేనులకు పోవాలంటే దావులు చూస్తే మనకే ఎదబడేటట్లుంది సార్. అట్లా దాంట్లోన మనం ట్రాక్టర్ వేసుకోపోయి వేరే బాడీలు పెట్టి ట్రాక్టర్ వేసుకోపోయి వేసుకొని వచ్చి మనం ఇంట్లో కట్టి పెట్టుకొని వీటికి వస్తే ఏం మాట్లాడకూడదు లేదు సార్ మనకి. అంత ఇది ఉంది సార్ మనకి. రైతులంటే అంత చీప్ ఏం సార్ మనము.
మీ డిమాండ్ ఏమి ప్రధానంగా?
మేము అనేది ఏం లేదు సార్, వాడిని అంగడి సీల్ చేయాలా. నేను మాట్లాడేది ఒకటే, వాడిని అంగడి సీల్ చేయాలా, మాట చెప్పిన ప్రకారం సీల్ చేయాలా, నష్టపరిహారం కట్టేయాలా. ఊర్లోన వాళ్ళు వస్తారు కదా సార్ చెప్పేకి, వాళ్ళు అసలు రాకూడదు. ఇప్పటి నుంచి అసలు రాకూడదు, ఇంకా ఊర్లోకి అసలు ఎజ్జి పెట్టకూడదు ఇంకా.
మీ పేరు?
చెన్నారెడ్డి సార్ నా పేరు, పెద్దగా చెన్నారెడ్డి.